టాలీవుడ్లో పెద్ద సీజన్ అంటే సంక్రాంతి సీజన్ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సీజన్లో ఎన్ని సినిమాలు విడుదలైనా సినిమా బాగుంటే చాలు వసూళ్ల వర్షం కురుస్తూనే ఉంటుంది. ప్రతి సంక్రాంతి తరహాలోనే ఈ సంక్రాంతికి కూడా టాలీవుడ్లో మూడు పెద్ద సినిమాలు విడుదలయ్యాయి. ముందుగా జనవరి పదిన గ్లోబల్ స్టార్ ram charan నటించిన గేమ్ చేంజర్ విడుదలైంది. రెండు రోజులు గ్యాప్ ఇచ్చి సీనియర్ హీరో నందమూరి నటసింహం balakrishna daaku maharaaj సినిమాతో బరిలోకి దిగాడు. ఈ సినిమాకు కూడా రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మరో సీనియర్ హీరో victory Venkatesh సంక్రాంతికి వస్తున్నామంటూ జనవరి పద్నాలుగున వచ్చేశాడు. నిజానికి ఈ మూడు సినిమాల్లో ram charan సినిమా ఒక్కటే pan India level movie. Senior హీరోల సినిమాలు రీజనల్ రేంజ్లోనే విడుదలయ్యాయి. కానీ లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినట్టు venkatesh మూవీ సంక్రాంతి విన్నర్గా నిలిచింది. daaku maharaaj సినిమాకు మంచి టాక్ వచ్చినా సంక్రాంతి అంటే ఫ్యామిలీ అంతా కలిసే పండుగ కాబట్టి అంతా సంక్రాంతికి వస్తున్నాం సినిమా వైపు దూసుకెళ్లారు. దీంతో వెంకీ సినిమాకు వసూళ్ల వర్షం కురిసింది. ఎంతలా అంటే కేవలం మూడు రోజుల్లోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించింది. అంతేకాకుండా సంక్రాంతి సినిమాలో అత్యంత వేగంగా వంద కోట్ల రూపాయల క్లబ్లో చేరిపోయింది. పండగ ముగిసిపోయినా వర్కింగ్ డే అయినా కూడా నాలుగో రోజు ఎర్లీ మార్నింగ్ షోలు కూడా ఈ సినిమాకు హౌస్ఫుల్ బోర్డులు పడ్డాయంటే వెంకీ సినిమా సక్సెస్ రేంజ్ ఏ పాటిదో వివరించాల్సిన పని లేదు. మరోవైపు pan India movie game changer మాత్రం వంద కోట్ల రూపాయల క్లబ్లో చేరడానికి నాలుగు రోజుల సమయం తీసుకుంది. తొలి రోజు మిక్స్డ్ టాక్ రావడంతో రెండో రోజు నుంచే ఈ సినిమాకు వసూళ్లు తగ్గుముఖం పట్టాయి. దాదాపుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో దర్శకుడు శంకర్ గేమ్ చేంజర్ను తెరకెక్కించాడు. అయితే తొలి వారంలో కేవలం నలభై ఐదు శాతం రికవరీనే ఈ మూవీ సాధించింది. మరోవైపు జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకొచ్చిన Balayya movie Daaku Maharaj box office వద్ద దుమ్మురేపుతోంది. వాల్తేరు వీరయ్య తర్వాత దర్శకుడు బాబీ తెరకెక్కించిన మూవీ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా బాలయ్య యాభై ఏళ్ల సినీ కెరీర్లో అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన సినిమాగా రికార్డుల్లోకి ఎక్కింది. సుమారు ఎనభై కోట్ల రూపాయలకు పైగా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. తొలి రోజు పాజిటివ్ టాక్ రావడంతో యాభై ఆరు కోట్ల రూపాయల వసూలు రాబట్టింది. అంతేకాకుండా నాలుగు రోజుల్లోనే వంద కోట్ల రూపాయల మార్కును అందుకుంది. బాలయ్య స్క్రీన్ ప్రెజెన్స్, ఎలివేషన్స్, దబిడి దిబిడి సాంగ్, తమన్ మ్యూజిక్ ఈ సినిమాలో హైలైట్గా నిలిచాయి. తొలి రోజు థియేటర్ల దగ్గర అభిమానులు మేకలను కూడా బలిచ్చారు. బలి చేసిన మేక రక్తాన్ని సినిమా పోస్టర్పై పూసిన దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోలలో కనిపించాయి. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో ఫ్యామిలీలంతా ఆ సినిమాను చూసేందుకు బారులు తీరడంతో మాస్ యాక్షన్ మూవీగా తెరకెక్కిన డాకు మహారాజ్ సినిమాకు కొంచెం వసూళ్లు తగ్గాయి. వెంకీ సినిమా తరహాలో బాలయ్య సినిమా మ్యాజిక్ చేయడంలో విఫలమవుతోంది. రెండేళ్ల కిందట వచ్చిన వీరసింహారెడ్డి సినిమా కంటే తక్కువగానే డాకు మహారాజ్ వసూళ్లు చేయడం ట్రేడ్ వర్గాలను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే పండగ టైంలో నెమ్మదించిన బాలయ్య సినిమా వీకెండ్లో మంచి చాయిస్ అవుతుందని పలువురు సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఐదు రోజుల్లో ఎనభై శాతానికి పైగా రికవరీ సాధించిన డాకు మహారాజ్ వారం రోజుల్లో బ్రేక్ ఈవెన్ సాధించినట్టు రిపోర్టులు అందుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే సంక్రాంతి సినిమాల్లో వెంకీ మూవీ ఫస్ట్ చాయిస్ కాగా బాలయ్య మూవీ సెకండ్ చాయిస్గా, చెర్రీ మూవీ మూడో ఆప్షన్గా సినీ ప్రేక్షకులకు మిగిలింది. దీంతో వంద కోట్ల రూపాయల క్లబ్ను వెంకీ మూవీ మూడు రోజుల్లో దాటేయగా బాలయ్య మూవీ, చెర్రీ మూవీ మాత్రం నాలుగు రోజుల్లో అందుకున్నాయి.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.